సిరిసిల్లా జిల్లాలోని గంభీరావుపేట సమీపంలో ఎగువ మానేరులో చిక్కుకున్న బాధితుడు స్వామికి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్ చేశారు స్వామితో పాటు మిగిలిన నలుగురు బాధితులు పిట్ల మహేష్ పిట్ల స్వామి ధ్యానపోయిన స్వామి పరిస్థితిపైన సంజయ్ ఆరా తీశారు బాధితులు ఎవరు భయపడొద్దని పూర్తిగా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు జిల్లా కలెక్టర్ సైతం అక్కడే ఉంటూ సహాయ చర్యల్లో పాల్గొంటున్నారని పేర్కొన్నారు అధికారులతో మాట్లాడి భోజన మందేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు భయపడడం లేదని అధికారులు కాపాడుతారనే నమ్మకం ఉందని స్వామి చెప్పారు ధైర్యంగానే ఉన్నామని బండి సంజయ్కి వివరించారు మధ్యనకి వర్షం సడన్ గా బాగుపడ్డది ఇప్పుడు ఎవరు మీ ఐరు ఎవరు ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ మీ దగ్గర ఉన్నప్పుడు లేవు కదా ఎక్కువ ఉన్నారా ధైర్యం ఉండండి నేను కలెక్టర్ కూడా వచ్చిన అడిగి ధైర్యం ఉండండి నేను మారుతున్నా మా అందరూ చూస్తున్నాము అందరం కూడా అందరూ ఉన్నాం అందరూ చూస్తున్నాము భోజనం ఇట్లా వచ్చిందా ఏమన్నా భోజనం ఇట్లా వచ్చిందా భోజనం గిట్లా పంపిస్తారు కలెక్టర్ గారు చూస్తున్నారు ఆయన కూడా వస్తున్నారు ఆడికి ఆ కలెక్టర్ గారు వస్తున్నారు వస్తాను అక్కడ ఉంటా అని చెప్పన్నారు మీరు టెన్షన్ పడకండి టెన్షన్ పడద్దు టెన్షన్ నేను కూడా మారుతున్నా ఇంకే